భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పరిధిలోని ఐటీడీఏ ఆశ్రమ పాఠశాల జోనల్ పోటీలకు బొజ్జాయిగూడెం పాఠశాలలో జరిగిన జోనల్ స్థాయి ఎంపికల కోసం ఆరు పాఠశాలల నుండి రెండు వందల ఇరవై ఆరు మంది విద్యార్థినీలు పలు క్రీడల్లో ప్రతిభను ప్రదర్శించారు. ఇందులో ప్రతిభ చూపిన వారికి కిన్నెరసానిలో జరిగే జిల్లా స్థాయి అనంతరం రాష్ట్ర స్థాయిలో ఆదిలాబాద్ జిల్లాలో జరిగే రాష్ట్ర స్థాయి క్రీడా పోటీల్లో పాల్గొనడం జరుగుతుంది అని ఏటీడీఓ రాధమ్మ తెలిపారు. సోమవారం బాలుర జోనల్ స్థాయి పోటీలు జరగనున్నాయని తెలిపారు.
గర్ల్స్ కండక్ట్ చేస్తుంటాము. సో మనము ఒకే ఏజ్ గ్రూప్ చేస్తే కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. మీరు ఒకవేళ సీనియర్ నడిపి నాగరాజ్ సార్ ప్రవీణ్ ఇక్కడ కాచన్పల్లి స్కూల్ వాళ్ళు రిపోర్ట్ చేశారు. అలాగనే ఓల్డ్ ఇల్లు వాళ్ళు వచ్చారు. రొంపేడు వాళ్ళు రాలేదు మేడం. ఎవరు ఇన్ఛార్జెస్ రొంపేడు సార్ మేడం ఎవరైనా ఉంటే మీ పిల్లలు పంపించండి. Fourteen year girls hundred meter. అదేవిధంగా గుండాల గర్ల్స్ ఎవరైనా ఉంటే త్వరగా పంపించగలరు. Ananthoju sir, Krishna sir, Ananthoju hundred meter ఎవరైనా ఉంటే పంపించండి. Hundred meter girls.
శాఖ ఆధ్వర్యంలో ఇల్లెందు మండలం బొజ్జాయిగూడెం ఏహెచ్ఎస్ బాయ్స్ స్కూల్లో ఆ, ఆ, ఇల్లెందు జోనల్ స్థాయి గేమ్స్ నిర్వహించడం జరుగుతుంది. ఆ, ఈరో ఈరోజు రేపు అంటే ఇరవై తొమ్మిది ముప్పై తారీఖులలో నిర్వహించడం జరుగుతుంది.
ఈరోజు బాగా
ఈరోజు బాలికలకు జరుగుతుంది. పదిహేను గర్ల్స్ స్కూల్స్ నుంచి రెండు ఆరు సిక్స్ గర్ల్స్ స్కూల్స్ నుంచి రెండు వందల ఇరవై ఆరు మంది రావడం జరిగింది. రేపు బాయ్స్ జరుగుతుంది. ఆ, డివి- డివిజనల్ లెవెల్లో సెలక్షన్స్ కంప్లీట్ అయిన తర్వాతకి జిల్లా స్థాయికి మన కిన్నెరసాని స్పోర్ట్స్ స్కూల్కి పంపించడం జరుగుతుంది. ఆ, అక్కడ సెలక్షన్స్ కంప్లీట్ అయిన తర్వాతకి స్టేట్ లెవెల్ గేమ్స్ ఉట్నూరుకి తీసుకెళ్ళడం జరుగుతుంది.
స్టేట్ లెవెల్ నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఇల్లెందు మండల స్థాయిలో ఏహెచ్ఎస్ బొజ్జాయిగూడెం అంటే పాఠస్థాయి అన్నీ కూడా ఇక్కడే వేదికగా పాఠస్థాయి జోనల్ లెవెల్లో వే క్రీడా ప్రాంగణంగా వేదికగా నిర్వహించి వివిధ పాఠశాల నుండి విద్యార్థులు పదిహేను స్కూళ్ళ నుండి కూడా నిర్వహించబోతా ఉన్నాము. ఇరవై తొమ్మిది ముప్పై మనకు డేట్స్ పై అధికారులు ఇచ్చినందువల్ల ఈరోజు గర్ల్స్కి రెండు వందల ఇరవై ఎనిమిది ఆరు పాఠశాలగా పార్టిసిపేషన్ అయ్యారు. ఈ పిల్లలందరూ కూడా ఈ వివిధ రకాల ఈవెంట్స్లో నిర్వహిస్తూ ఉన్నాము. అన్నీ కూడా అన్ని సౌకర్యాలు సదుపాయాలు కల్పించాము. విద్యార్థులందరూ కూడా చాలా ఉత్సాహంగా మనో ఉల్లాసంగా ఆడుతూ వా వారి క్రీడా నైపుణ్యాన్ని ప్రదర్శించడానికి వ్యక్తిగతంగా అందరూ కూడా పోటీ పడుతూ ఉన్నారు. మరి ఇక్కడ సెలక్షన్ అయిన పిల్లలు మళ్ళీ కిన్నెరసాని స్పోర్ట్స్ స్కూల్ అంటే జిల్లా లెవెల్లో కూడా వారిని తీసుకెళ్ళడం జరుగుతుంది. అక్కడ సెలెక్షన్ అయిన పిల్లలు మళ్ళీ స్టేట్ లెవెల్లో కూడా తీసుకెళ్తారు. ఈ విధంగా పాఠశాల స్థాయి గేమ్స్ అన్నీ కూడా జరుగుతున్నాయి.
నమస్కారం సార్. ఈరోజు ఇల్లెందు డివిజనల్ స్థాయి గేమ్స్ గేమ్స్ బొజ్జగూడెం ఆశ్రమ స్కూల్లో జరుపుతున్నాం. ఈ సందర్భంగా ఇక్కడ రెండు వందల ఇరవై ఎనిమిది మంది విద్యార్థులు పాల్గొనడం జరిగింది. ఇక్కడ మంచి స్కిల్ ప్రతిభ కనిపించిన వాళ్ళని జిల్లా స్థాయి టోర్నమెంట్లో, అంటే అక్కడ కూడా సెలక్షన్స్ జరుగుతాయి. అక్కడ సెలక్షన్ చేసిన తర్వాత ఆదిలాబాద్ జిల్లా ఊట్నూరులో జరిగేటువంటి స్టేట్ మీట్లో పంపించడం జరుగుతుంది. ఈ యొక్క ప్రతిభ కలగ కలిగి కలిగినటువంటి విద్యార్థులు వారికి మంచి మెను మరియు వారికి స్పోర్ట్స్ కిట్టు ఇవ్వటం జరుగుతుందని చెప్పేసి ప్రాజెక్ట్ ఆఫీసర్ గారు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఇదే రోజు మొత్తం రాష్ట్ర జిల్లా మొత్తం మీద తొమ్మిది ఏ ఏడు డివిజన్లు నడుస్తున్నాయి ఈ జోనల్ స్థాయి గేమ్స్. దీంట్లో ఈరోజు రేపు జరిగే రేపు బాయ్స్ జరుగుతాయి. ఇక్కడ ఆరు పాఠశాల నుండి బాలికలు పాల్గొనడం జరిగింది. గేమ్స్లో వాలీబాల్, కబడ్డీ, ఖోఖో మరియు అథ్లెటిక్స్ ఈవెంట్స్ కూడా అండర్ ఫోర్టీన్ మరియు అండర్ సెవెంటీన్ విభాగాల్లో బాలికల్ని మరియు బాలు బాలులను తీసుకోవడం జరుగుతుంది.
దీనికి మా ప్రధానోపాధ్యాయులు గారు ఇక్కడ బుజ్జాయిగూడెం పాఠశాల నుండి, అదేవిధంగా మా ఏటీడబ్ల్యూ గారి సారథ్యంలో ఇక్కడ నిర్వహించటం చాలా సంతోషదాయకమైన విషయమే. ఎందుకంటే ఇక్కడ ప్రతి సంవత్సరం లాస్ట్ ఇయర్ కానీ ఇప్పటికీ మూడు సంవత్సరాల నుండి ఇక్కడ జరుపుతున్నాం. ఈ యొక్క క్రీడా ప్రాంగణంలో మంచి వాతావరణం కల్పిస్తూ మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఇచ్చినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.